వివిధ సంవత్సరాల్లో జనవరి 12న నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన ఆరు చిత్రాలు తెరపైకి వచ్చాయి. ఆ సినిమాలకు సంబంధించిన సంక్షిప్త సమాచారం ఈ వీడియోలో చూద్దాం. మొదటగా జనవరి 12న విడుదలైన బాలయ్య సినిమా ప్రాణానికి ప్రాణం. 1990 జనవరి 12న రిలీజ్ అయిన ఈ మూవీలో బాలకృష్ణకు జోడీగా రజనీ నటించగా చలసాని రామారావు దర్శకత్వం వహించారు. చక్రవర్తి స్వరాలు సమకూర్చారు. జనవరి 12న విడుదలైన బాలయ్య మరో చిత్రం పరమవీర చక్ర. దర్శకరత్న దాసరి నారాయణరావు రూపొందించిన ఈ సినిమాలో నటసింహం నందమూరి బాలకృష్ణ ద్విపాత్రాభినయం చేశారు. అమీషా పటేల్, షీలా హీరోయిన్స్ గా నటించిన ఈ చిత్రానికి మణిశర్మ సంగీతం అందించారు. 2011 జనవరి 12న పరమవీర చక్ర తెరపైకి వచ్చింది. ముచ్చటగా మూడోసారి జనవరి 12న విడుదలైన బాలయ్య మరో చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణి. బాలయ్య కెరీర్లో 100వ చిత్రమైన గౌతమిపుత్ర శాతకర్ణిని క్రిష్ తెరకెక్కించారు. శ్రియా కథానాయికగా నటించగా ఈ సినిమాలో హేమమాలిని ముఖ్య పాత్రలో అలరించారు. చిరంతన్ భట్ బాణీలు కట్టిన ఈ సినిమా 2017 జనవరి 12న విడుదలై శతదినోత్సవం జరుపుకుంది. నాలుగోసారి జనవరి 12న విడుదలైన నటసింహం సినిమా జైసింహ. కెఎస్ రవికుమార్ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో నయనతార, హరిప్రియ, నటాషా దోషి కథానాయికలుగా నటించారు. చిరంతన్ భట్ ట్యూన్స్ కట్టిన జైసింహ 2018 జనవరి 12న రిలీజ్ అయి శతదినోత్సవం జరుపుకుంది. ఐదోసారి జనవరి 12న విడుదలైన బాలకృష్ణ చిత్రం వీరసింహారెడ్డి. తండ్రి కొడుకులుగా బాలయ్య ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాలో శృతి హాసన్, హనీ రోజ్ కథానాయికలుగా నటించారు. గోపీచంద్ మలినేని దర్శకత్వం వహించిన వీరసింహారెడ్డికి తమన్ సంగీతం అందించారు. 2023 జనవరి 12న విడుదలైన వీరసింహారెడ్డి శతదినోత్సవం జరుపుకుంది. ఆరోసారి జనవరి 12న విడుదలైన బాలయ్య సినిమా డాకు మహారాజ్. బాబీ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్, ఉర్వశి రౌతేలా, బాబీ డియోల్ ఇతర ముఖ్య పాత్రలో ఆకట్టుకున్నారు. బాబీ డైరెక్ట్ చేసిన ఈ సినిమాకి తమన్ మ్యూజిక్ కంపోజ్ చేశారు. 2025 జనవరి 12న విడుదలైన డాకు మహారాజ్ శతదినోత్సవం జరుపుకుంది. డియర్ నందమూరి ఫ్యాన్స్, వీటిలో మీరు ఎక్కువ సార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.